హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వటం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. బ్రహ్మంగారి కాలజ్ఞాన ప్రకారం కొన్ని రాసుల వారికి అనుకోని సంఘటనలు ఎదురవుతాయి. వీరి జీవితంలో ఎన్ ఎలా ఎదగాలి? వీరు అనుకున్న గోల్ సాధించగలరా? ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వటం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. బ్రహ్మంగారి కాలజ్ఞాన ప్రకారం కొన్ని రాసుల వారికి జీవితంలో అనుకోని సంఘటనలు, సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కానీ వాటిని అధిగమించి ఎదగడం, విజయాన్ని సాధించడం పూర్తిగా వారి శ్రద్ధ, ధైర్యం, పట్టుదలపై ఆధారపడి ఉంటుంది. అనుకోని సంఘటనలు ఎదురయ్యే రాసులు కాలజ్ఞాన ప్రకారం తులారాశి. ఆత్మవిశ్వాసం తగ్గినప్పటికీ తిరిగి నిలబెట్టే శక్తి ఉంటుంది. ప్రయత్నిస్తే నేమ్, ఫేమ్ పొందగలరు. కుంభరాశి. మానసిక అల్లర్లతో పాటు కుటుంబ విషయంలో సమస్యలు రావచ్చు. కానీ జ్ఞానంతో, బుద్ధితో ముందుకు వెళ్ళవచ్చు. వృశ్చిక రాశి. అనుకోని ఆర్థిక నష్టం, మానసిక ఒత్తిడి. కానీ ధైర్యంగా వ్యవహరిస్తే పెద్దలు విజయాలు సాధించగలరు. ధనుసు రాశి. ఆశించిన పనులు ఆలస్యంగా కావచ్చు. కొన్ని కొత్త అవకాశాలు వస్తాయి. ఈ రాశుల వారికి ఎలా ఎదగాలి? ధైర్యం స్పష్టంగా ఉంచుకోండి. ఎలాంటి ఆట్లుపోట్లు వచ్చినా మీ లక్ష్యం చూపు తప్పకుండదు. ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోండి. జ్యోతిష్య సూచనలతో పాటు మానసిక శక్తి కీలకం. సత్ప్రవర్తన, ధర్మ మార్గంలో ఉండండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం కూడా నైతిక విలువలను పెద్దపీట వేస్తుంది. గురువులను, పెద్దలను సలహాలు అడగండి. మార్గదర్శకం తోడైన మీ గమ్యం దగ్గర పడుతుంది. శాంతి, ధ్యానం, పూజలు చేయడం, శని, రాహు, కేతు దోషాలు తగ్గించుకోవడం వల్ల శుభ ఫలితాలు పొందవచ్చు. పనిలో నిరంతరం కృషి, శ్రమ మిమ్మల్ని ఎదిగే నిజమైన ఆయుధం. గోల్ సాధించగలరా? అవును, బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రమాదాలు, ఆటుపోట్లు చెప్తుంది. కానీ భవిష్యత్తు మారేది మన చేతిలోనే అది కూడా సూచిస్తుంది. మీరు పట్టుదలగా, విశ్వాసంతో ముందుకు సాగితే మీ గోల్ సాధించడం ఖాయం. మీ రాశి వివరాలు చెప్తే తులారాశి. ప్రధా ప్రధానమైన పరీక్షా సమయం. ఆత్మవిశ్వాసం బలహీనపడే కాలం. అయితే ఇది చైతన్యంలో కూడిన మార్పులు దారితీస్తుంది. కుటుంబం కుటుంబంలో చిన్న విభేదాలు తొలిచే అవకాశం. మాటలు జాగ్రత్త మాట్లాడాలి. విద్యా, కెరియర్ ఎదుగుదల ఉన్న కొంత ఆలస్యంగా నమ్మకంతో పెట్టుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. శుక్రుని శాంతి కోసం శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజించండి. కుంభరాశి. మాన మానసిక స్థితి, నిర్ణయాలలో అనిశ్చితి, ఆలోచనలు మారుతూ ఉండవచ్చు. మెంటల్ స్టెబిలిటీ అవసరం.
ఆర్థికం: ఖర్చులు ఎక్కువై ఆదాయం తగ్గిపోవచ్చు. పెట్టుబడులతో జాగ్రత్త అవసరం. స్నేహితులు, పరిచయాలు: నమ్మిన వ్యక్తులతో మోసం చేసే అవకాశం ఉంటుంది. ఎవరిపైనా పూర్తిగా ఆధారపడవద్దు. ఉపాయం: శని దోష నివారణ కోసం శనివారం నల్ల దానాలు చేయడం మంచిది. వృశ్చిక రాశి: ఆకస్మిక సంఘటనలు, ఊహించని ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఒత్తిడులు ఎదురవుతాయి. వృత్తి, బిజినెస్: పని బరువు పెరగడం లేదా పదవిలో మార్పులు సంభవించవచ్చు. వ్యక్తిత్వం: అహంకారాన్ని తగ్గించుకుని నియమంగా పాటిస్తే మంచి జరుగుతుంది. హనుమాన్ చాలీసా రోజు పారాయణం చేయడం మంచిది. ధనుస్సు రాశి: ఆలోచనలు, లక్ష్యం. మీరు అనుకున్నది సాధించాలనుకుంటే దృఢ సంకల్పంతో అవసరం. మార్గం క్లిష్టమైన చివరికి విజయ విజయవంతం అవుతారు. పరిస్థితులు మొదట కొంత నిరాశ కలిగించినా రెండో అర్ధంలో విజయాలు సాధించే అవకాశం ఉంటుంది. యాత్రలు, విదేశీ ప్రయాణాలు అవకాశం, కానీ జాగ్రత్తలు తీసుకోవాలి. ఉపాయం: గురువారానికి పసుపు రంగు వస్త్రం ధరించడం, గురుని పూజ చేయడం మంచిది. ఫలితాలు లభిస్తాయి. ఈ రాసుల వారికి రెండు వేల ఇరవై ఐదు కాలంలో ఆటుపోట్లు వచ్చిన ధైర్యం, ఓర్పు, దేవుని భక్తి మరియు సరైన దిశలో కృషి చేస్తే అనుకున్న విజయాలు సాధించవచ్చు.